తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఈ రోజు వచ్చేసి సోమవారం రోజు, అంటే మనకి ఈ రోజు మరి కాసేపట్లో ఇంకొక గంట సేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. మీరందరూ చెక్ చేసుకొని డబ్బులు పడ్డాయన్నా అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఆల్రెడీ చెప్పాను, నిధుల కోసం అయితే సర్దుబాటు చేస్తుంది. నిధులు సర్దుబాటు అయిన వెంటనే మీ అందరికి డబ్బులు అయితే విడుదల చేస్తుంది ప్రభుత్వం అని. ప్రభుత్వం చెప్పినట్టుగానే మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు కనుక అమౌంట్ కనుక ఈరోజు పడకపోతే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు అందరికీ ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తున్నట్టు స్పష్టత ఇచ్చింది. నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరున్నా, ప్రతి ఒక్క జిల్లాలో ఏ ఒక్క రైతు ఉన్నా అందరికైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. అయితే ఇక్కడ యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాలు రైతులందరికైతే ఇప్పటికే అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే వీళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ నాలుగు ఎకరాల వరకు మేము మొన్నటి వరకు పూర్తి చేసాం. ఇప్పుడు పైన ఉన్న నాలుగు పైన నాలుగు, ఐదు, ఆరు, ఒకవేళ ఒకటి రెండు కొంతమంది కూడా రాలేదన్నమాట. ఈ నాలుగు వరకు రాని వాళ్ళైనా వీళ్ళందరికీ కూడా వచ్చేసి మేము ఇప్పుడు విడుదల చేస్తున్నాం. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అందరి ఖాతాల్లో డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ అధికారులు అయితే నాలుగు వేల కోట్ల వరకు అయితే అవసరమైన అధికారులు అయితే అంటున్నారనమాట. నాలుగు వేల కోట్ల వరకు అయితే అవసరం ఉన్నాయి. ఆ నిధులు ఎప్పుడైతే సర్దుబాటు అవుతాయో సర్దుబాటు అయిన వెంటనే మేమైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ ఆల్రెడీ నిధులు అయితే వచ్చాయని చెప్పేసి కొన్ని అప్డేట్లు వచ్చాయి. ఆ నిధుల విషయంలో మీకు క్లారిటీ అనేది ఈ రోజు లేదా రేపైతే వస్తుంది. వెంటనే మీకు డబ్బులు పడతాయి. డబ్బులు పడిన తర్వాత ఒక కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.